రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం దుబ్బల వీరయ్య గారి మిరప పంటలో ఉన్నాము. అతను నా దగ్గర మందులు తీసుకొని మిరప పంటకి పిచికారీ చేయడం జరిగింది. అంకుల్ యొక్క మిరప పంట వచ్చేసి 90 నుంచి 100 రోజుల మధ్యలో ఉంది. అంకుల్ 5 ఎకరాలు మిర్చి పంట వేయడం జరిగింది. అతను నా దగ్గర తీసుకొని పిచికారీ చేసినటువంటి మందుల ద్వారా అంకుల్కి ఏ విధంగా నా మందులు ఉపయోగపడ్డాయి, ఏ ఏ సమయంలో ఏమేమి పిచికారీ చేశారు, వాటి వల్ల ఏ విధమైన మార్పులు గమనించారనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంకుల్ నమస్తే. అంకుల్ అంకుల్ మీరు నా దగ్గర ఈ మందులన్నీ తీసుకొని పిచికారీ చేశారు కదా, ఆగండి, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి. ఇది ఫస్ట్లో కొట్టానండి. దెబ్బలు ఎవరో గారు
ఇది ఫస్ట్లో కొట్టారా?
ఫస్ట్లో కొట్టాం.
ఇది కంగ్రాట్స్ కంపెనీ వారి fazilka ఒకటి, తర్వాత టాటా వాళ్ళది బెంజిల్లా. ఇవి ఫస్ట్ నా దగ్గర తీసుకొని పిచికారీ చేయడం జరిగింది. ఈ రెండు కొట్టినాక మీకు మంచిగా అనిపించింది అంకుల్ తోట?
తోట మంచిగా వచ్చిందండి.
ఈ రెండు, ఈ fazilka బెంజిల్లా రెండు కలిపి.
ఎగురు చాలా మంచిగా వచ్చింది.
ఓకే.
దీని తర్వాతనే ఏది కొట్టినా కూడా మనం ప్రయత్నించినాం, కానీ ఇక తక్కినట్టుకంటే ఈ పెస్ట్ మెయిన్
దీంతోటే మీకు మంచిగా తోట తిరగడం మొదలైంది.
అసలు ఎగురు వచ్చేసింది బాగా.
ఓకే. దీని తర్వాత ఏం కొట్టారండి మళ్ళీ?
దీని తర్వాత అవి కొట్టానండి. ఈ రెండు కొట్టా. జంపు ఉల్లాల
ఇది బేయర్ కంపెనీ వారి జంప్, ఈ మందు వచ్చేసి యూపీఎల్ కంపెనీ వారి ఉలాల.
ఉల్లాల
ఈ బెంజిల్లా fazilka పిచికారీ చేసిన తర్వాత ఉలాలా జంప్ ఈ రెండు పిచికారీ చేశారు అంకుల్.
అంతే.
అంకుల్ ఈ రెండు కొట్టడం వల్ల కూడా మీకు తోట మంచిగా తిరిగింది.
ఈ రెండు కొట్టడం వల్ల నల్లికి ప్రయోజనం అండి.
నల్లి తెల్లదోమ ఇది పనిచేస్తుంది కాబట్టి తెల్లదోమ.
నల్లికి ప్రయోజనం నేను తెల్లదోమ ఎంతో కొంత పోయినా నల్లికి ప్రయోజనం.
ఓకే ఓకే
ఇది లేకపోతే నల్లి ఆగదు నీకు.
ఓకే. వీటి తర్వాత ఏం కొట్టారు మీరు?
వీటి తర్వాత ఇవి పెట్టానండి.
ఇగురు మందులు.
ఇగురు మందులు పెట్టాను.
ఓకే.
ఈ రెండు
ఈ రెండు మందులు వచ్చేసి ఇది విజయశ్రీ కంపెనీ వారి గ్రోవిచ్, ఇది లీటర్ ప్యాకింగ్లో ఉంది, ఇది 2 ఎకరాలకు వాడారు. అదేవిధంగా ఇది వచ్చేసి విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వారి sanexol. ఈ రెండు కలిపి పిచికారీ చేయడం వల్ల మొక్కలో మెతకదనంతో పాటు మొక్క ఆకులు నల్లగా రావడం, కొమ్మలు ఎక్కువ రావడం, కొమ్మల మధ్య అదే నల్ల
రంగు వచ్చింది, తోట రంగు వచ్చింది బాగా. మంచిగా రంగు వచ్చేసింది.
ఈ మంచిగా వచ్చిందా?
రంగు వచ్చింది.
మీరు మంచిగా గమనించారుగా దీని తేడా?
గమనించబట్టే మేము ఇలా ఆమోదగలుగుతున్నాం మళ్ళా.
ఓకే ఓకే ఓకే.
అది
వీటి తర్వాత మీరు
ఇది ఈ రెండు కొట్టామండి.
Okay right Solomon. ఇది ఈ బ్లూ కలర్ సీసా వచ్చేసి బేయర్ కంపెనీ వారి సొలమాన్. తర్వాత ఈ తెల్ల సీసా వచ్చేసి సుదర్శన్ కంపెనీ వారి సుతాతియన్.
ఈ సొలమాన్లో రెండు రకాల మందులు, తర్వాత ఈ సుతాతియాన్లో మూడు రకాల మందులు ఉంటాయి కాబట్టి అంకుల్, ఈ రెండు మందులు, ఈ సొలమాను సుతాతియాన్ కలిపి కొట్టినప్పుడు మీరేం గమనించారు తోటలో?
తోట కొమ్మ సాగిందండి. కొమ్మ సాగింది.
దోమలు పురుగులు అవి కంట్రోల్ అయినాయా?
అవి కంట్రోల్ అయితేనే దోమ కొమ్మ సాగగలిగింది.
ఓకే.
అవి ఉంటే నీ కొమ్మ సాగి సాగదు.
ఓకే.
అది కొమ్మ సాగింది,
సో ఈ రెండు మందులు కూడా మంచిగా పనిచేసినాయి మీకు?
మంచిగా వచ్చింది కొమ్మ.
ఓకే. మళ్ళీ ఇప్పుడు మీరు ఈ పూత కాత మళ్ళీ నల్ల తామర పురుగులు వాటి కోసం ఇవి కూడా పిచికారీ.
ఇది నల్ల తామర పురుగు పనిచేసిందండి బాగా.
ఇది ఇది
ఇది దీనివల్ల మనకి పురుగు పోయింది,
లేదు అంకుల్, ఇది తెగుళ్ళ మందు, దీనికి వస్తుంది.
తెగుళ్ళు పురుగు బాద్ది మనకు అంతకంత ఎగురు వస్తుంది, పురుగు బాద్ది ఎగురు వద్ది,
ఓకే. అయితే ఇది యాక్చువల్గా తెగుళ్ళ మందు. అంటే మీకు కాయమచ్చ, బూడిద తెగులు, బూజు తెగులు రాకుండా దానికోసం
అన్నీ కంట్రోల్ అవుతాయి. ఇది మట్టుకి ఎర్రనల్లికి పనిచేసింది బాగా.
ఇది సుదర్శన్ కంపెనీ వారి స్పినిఫై ప్లస్. దీని ద్వారా కూడా పురుగులు, నల్ల తామర పురుగులు కంట్రోల్ అవుతాయి. ఈ మందు వచ్చేసి పిఐ కంపెనీ వారి పైలిన్. దీన్ని తెగుళ్ళ కోసం ఇవ్వడం జరిగింది. వీటి తర్వాత మీరు ఇక చివరగా మొన్న కొట్టింది ఏంది అంకుల్, ఇదేనా?
ఆర్ఎంబినండి.
ఈ రెండు.
ఈ రెండు కొట్టామండి ఫైనల్.
అదే అదే.
ఇక కొట్టుకుంటే మళ్ళీ వేరేది.
ఈ మందు వజ్రా అండి, గర్దా కంపెనీ వారిది. దీంట్లో ఫిప్రోనిల్ 15%, డెల్టామిత్రిన్ 2.5% ఉంటుంది. ఇది కూడా అంకులు నల్ల తామర పురుగు ఉందని చెప్తే తీసుకొచ్చా నేను. ఇది సుమిటోమో కంపెనీ వారి పోర్షన్. మీకు అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, ఈ పోర్షన్ వాడితే ఎర్రనల్లి చాలా రోజుల వరకు రాదని. సో ఈ రెండు కలిపి పిచికారీ చేయడం జరిగింది. ఈ రెండు కలిపి ఎన్ని రోజులు అవుతుంది అంకుల్ పిచికారీ చేసి?
8 రోజులు, 8 రోజులు, 8 రోజుల తర్వాత మళ్ళీ వేరే మందు మళ్ళీ అంతే.
ఓకే ఓకే ఓకే.
ఏది
మీకైతే నేను ఇచ్చిన మందులన్నీ మంచిగా సాటిస్ఫాక్షన్ ఉన్నాయి కదా?
కొంతవరకు వాటి వల్ల నేను ప్రయోజనం అయినా, లేకపోతే పెగలదు.
ఓకే. ఇప్పుడు ఈ మందులు రైతు సోదరులు పిచికారీ చేసుకుంటే వాళ్ళకు లాభదాయకమే కదా?
పర్వాలేదు, పర్వాలేదు, చాలా గొప్ప వాళ్ళు అవుతారు.
ఓకే.
ఇందులో నాదే ఎట్టుందంటే మంచి వాళ్ళు అయితే ఇంకా బాగుంటాయి.
Okay okay
వీటిల్లో అడుగు బలాలు లేవు.
ఓకే ఓకే.
ఏనాడో 50 ఏళ్ళ పోసిన ఎరువు ఈ లోపల ఏడు పిరికడ పోయేలా నేను కొనుక్కొని నిరుడు.
<laughs> ఓకే.
మరి నేనేం పోతుంది ఇంతలో ఎరువు?
అదేలే.
అది లాభం.
ఓకే. ఈ మందులు అయితే మీకు మంచి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
ఈ మందులో మంచి పని చేసినండి.
Okay, thank you uncle, thank you.
Thank you అండి.